హలో గాయ్స్, అందరికీ నమస్తే. ఈ పాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎలా అయితే ఆదరించారో అలాగే ఈ కొత్త ఛానల్ని కూడా అదే విధంగా ఆదరిస్తారనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే స్పెషల్ ఆవకాయ. ఈ ఆవకాయ మా చెట్టుని, మా ఊరి చెట్టుని పచ్చడికాయలను తీసుకొచ్చి ముక్కలు కట్ చేసి ఈరోజు మా ఇంట్లో మా అమ్మ ఆవకాయ పచ్చడి అన్నది తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో మీ అందరికీ కూడా చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను. అందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఈ ఛానల్ని ఆదరిస్తారనుకుంటున్నాను. Thank you so much అందరికీ. ఈ మామిడికాయ పచ్చడి ఎంతమందికి ఇష్టమో మీలో అందరూ కూడా ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మన వీడియో ఎంతవరకు వెళ్తుంది అన్నది కూడా ఒకసారి అందరూ కూడా కామెంట్ చేసి లైక్ చేసి అందరూ కూడా తెలియజేయండి. Thank you so much.
తీరా.